విద్యా ప్రేరణ ఛానల్కి మీకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్ని మీరు ఆదరించి అభిమానిస్తున్నారు, ఇంకా ఆదరించి అభిమానించాలని మనసారి కోరుకుంటూ సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, ఫాలో చేస్తారని, లైక్ చేస్తారని నేను మరొకసారి కోరుకుంటూ, ఇది ఎప్పటి నుంచి వచ్చిన ఆనవాయితీ, చెప్పిన మాటనే చెప్తుంటున్నాం. అయితే ఎందుకంటే మంచిని పెంచడం మన చేసుకోవాల్సినటువంటి గొప్పది. మనం ధనాన్ని సహాయం చేయలేకపోయినా కనీసం మీ దగ్గర ఉన్నటువంటి ఆ ఆయుధాన్ని ఉపయోగించడం అనేది, ఆ ఆయుధం అనేది ఏది అంటే సబ్స్క్రైబ్, దాంతోపాటు షేర్ చేయడం, ఎప్పుడు ఈ ఛానల్ ఫాలో అవుతుండడం, ఇది అంతే. అది చిరు సహాయం అనని లేదా పెద్ద సహాయం అవని ఏదన్నా కాదు. అయితే ఈరోజు ఒక మంచి విషయంతో మీ ముందరికి వస్తున్నారు. రోజు భగవంతునికి పూజ చేసేవారు కూడా భగవంతుడు అంటే ఏమిటి అంటే ఎంతో మంది సరైన సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితి. కాబట్టి ఓపిక చేసుకొని ఈ చిన్న కథను మీరు వింటారని నేను ఈ విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఆ కథ ఏంటంటే, ఒక దేశాన్ని పాలించే రాజు మనసులో ముఖ్యంగా మూడు అర్థం కాని ప్రశ్నలు ఆయన మెదడులో తిరుగుతూ ఉన్నాయి. అవి ఏంటంటే, ఒకటి, దేవుడు ఏ వైపు చూస్తుంటాడు అన్నది మొదటి ప్రశ్న. రెండో ప్రశ్న, దేవుడు ఎక్కడుంటాడు, ఇది రెండో ప్రశ్న. దేవుడు ఏం చేస్తాడు, ఇది మూడో ప్రశ్న. ఈ మూడు ప్రశ్నలకు ఎన్నోసార్లు ఎంతో ఆలోచించినా సరైనటువంటి సమాధానం ఆ రాజుగారికి దొరకలేదు. అయితే తన ఆస్థానంలో ఉన్నటువంటి అందరినీ సమావేశపరిచాడు. పండితులను, శాస్త్రకారులను, అనేక మంది మేధావులను అందరినీ ఆహ్వానించాడు రాజుగారు. ఆహ్వానించి వాళ్ళకి అడిగాడు, నాకు ఒక మూడు సందేహాలు ఉన్నాయి, దానిని నివృత్తి చేయమని చెప్పి కోరాడు. అయితే వాటిని జవాబులు చెప్పడానికి ముందుకు వచ్చినటువంటి సరైన సమాధానం చెప్పిన వారికి గొప్ప బహుమతిని అందజేస్తాను అని చెప్పాడు. సరైనటువంటి సమాధానం చెప్పకపోతే మీకు కారాగార శిక్ష తప్పదని హెచ్చరించాడు.
దాంతో భయపడి ఎవరూ ముందుకు రాలేదు. ఎందుకంటే అది కరెక్ట్ అవునా కాదా, అది నిజమా కాదా అన్నటువంటి సందేహాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి కనుక వాళ్ళు ఎవరూ ముందుకి రాలేకపోయారు. ఈ విషయాన్ని దేశమంతా ఆయన సామ్రాజ్యం మొత్తం చాటింపు వేయించాడు రాజు. అయితే ఒక బాగా కుగ్రామం అది. అక్కడ నుండి పశువుల కాపరి ఒక ఆయన వచ్చాడు, ముందుకు వచ్చాడు. వచ్చి రాజ ఆస్థానానికి వెళ్ళాడు. రాజు సభలో ఎందరో మేధావులు, శాస్త్ర పండితులు ఆ సభలో కూర్చోవడం జరిగింది. అయితే పశువుల కాపరి రాజుగారి మొదటి ప్రశ్నకు సమాధానం చెప్పబోయే ముందు రాజుకు ఒక విషయాన్ని ఆయన ఆర్డర్ వేశాడు. అదేమిటంటే, ప్రశ్నలు అడిగేది మీరు, అనగా శిష్యులు మీరు, మరి నేను సమాధానం చెప్పేవాడిని కనుక నేను గురువుని, కనుకనే నీవు ఆ సింహాసనం పైన కూర్చోవడానికి సరైనది కాదు. మీరు సింహాసనాన్ని కిందకి దిగి నేను ఆ సింహాసనం పైన కూర్చొని మీరు వేసినటువంటి ప్రశ్నలకు సమాధానం నేను చెప్తాను అని ఆ పశువుల కాపరి చెప్పడం జరిగింది. అందుకు దానికి రాజుగారు సరే అని సింహాసనం నుంచి కిందకి దిగిపోయాడు. పశువుల కాపరి ఆ సింహాసనాన్ని ఎక్కాడు. మహారాజు గారు ఇప్పుడు మీరు అడగండి మూడు ప్రశ్నలు అని పశువుల కాపరి రాజుగారికి చెప్పాడు. అందులో మొదటి ప్రశ్న, దేవుడు ఏ వైపు చూస్తుంటాడు అన్నది మొదటి ప్రశ్న. దీనికి సమాధానం చెప్పమని రాజుగారు అడిగారు పశువుల కాపరి. అయితే వెంటనే ఒక దీపాన్ని తెమ్మని చెప్పాడు గురువు స్థానంలో ఉన్నటువంటి పశువుల కాపరి. దీపం తెచ్చి సభ మధ్యలో పెట్టమన్నాడు. అలాగే ఒక జ్యోతిని తీసుకొచ్చి అక్కడ పెట్టడం జరిగింది. అయితే మహారాజా, ఈ దీపం ఎక్కడ చూస్తుంది? నా పైన, నీ వైపా, తూర్పు వైపున, పశ్చిమానిక, లేదా పైకా, కిందక, ఎక్కడ చూస్తుందో చెప్పండి అని ప్రశ్నించాడు ఆ పశువుల కాపరి.
అన్ని వైపులకు చూస్తుంది అని సమాధానం చెప్పాడు రాజు. అయితే ఇంత చిన్న జ్యోతి అన్ని వైపులా చూడగలిగినప్పుడు పరంజ్యోతి స్వరూపమైనటువంటి భగవంతుడు అన్ని వైపులా చూడలేడా? సమస్త జీవుల కళ్ళల్లో వెలుగుగా ఉన్నటువంటి పరంజ్యోతి ఆయన పరమాత్మే. ఈ చిరుదీపమే ఇన్ని వైపులా చూస్తుంది. కానీ సృష్టి స్థితిలయకారకుడైనటువంటి ఆ పరమాత్ముడు ఆయన అన్ని వైపులా చూడలేడా అని చెప్పాడు ఈ పశువుల కాపరి. అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి పండితులు, శాస్త్రవేత్తలు, కవులు అందరూ ఈయన చెప్పినటువంటి సమాధానానికి. అయితే సరే, ఇక రెండవ ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పన్నాడు రాజు. దేవుడు ఎక్కడ ఉంటాడు అని అడిగాడు రాజు. అయితే సరే, ఒక చిన్న పాత్రలో పాలు తెప్పించండి అన్నాడు పశువుల కాపరి. అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు, ఏమవుద్దా అని. అప్పుడు ఆ పాలను తెప్పించాడు రాజు. మహారాజా, ఈ పాలల్లో నెయ్యి ఎక్కడ ఉందో చెప్పగలవా అని తిరిగి ఎదురు ప్రశ్న వేశాడు ఆ పశువుల కాపరి. అప్పుడు పాలను బాగా మరగబెట్టాలి. వాటిని తోడు మజ్జిగ కలిపి కొన్ని గంటలు కదలకుండా ఉంచాలి. పెరుగు సిద్ధమవుతుంది. దాన్ని కవంతో చిలికితే వెన్న వస్తుంది. తర్వాత తయారైన వెన్నను కాస్తే నెయ్యి, అది వెన్నను కాస్తే నెయ్యి తయారవుతుంది అన్నాడు రాజు. అప్పుడు సరిగ్గా చెప్పారు మహారాజా. అలాగే హృదయం అనే పాలను గురువు అనే నిప్పులపై బాగా మరిగించి మనస్సు అనే తోడు వేసి స్థిరంగా ఉంచితే వచ్చే సత్యం అనే పెరుగును సాధన అనే కవంతో చిలికితే జ్ఞానం అనే వెన్న వస్తుంది. ఆ సాధన అంతర్ముఖం, అది లోపల ఉన్నటువంటి ఒక కోణం అనే నిప్పులపై, అదే నిప్పులపై బాగా కాచినట్లయితే పరమాత్మ అనే నెయ్యి వస్తుంది అన్నాడు కాపరి. సభలో హర్షధ్వానాలు ఆకాశాన్నంటే అందరూ అద్భుతం, ఆశ్చర్యంగా ఇంతటి పండితులు, ఇంతటి శాస్త్రవేత్తలు, ఇంతటి కవులు కూడా చెప్పలేనటువంటి మూడు ప్రశ్నలకు సమాధానంలో రెండింటికి అద్భుతంగా చెప్పాడు. అందరూ కరతాళ ధ్వనులతో ఆయనని జేజేలు పలుకుతున్నారు. రాజుగారు అన్నారు, ఇక చివరి ప్రశ్న మూడవది, అదేంటంటే దేవుడు ఏం చేస్తాడు అని అడిగాడు. అప్పుడు నేను పశువుల కాపరిని, మీరు మహారాజు. కింద ఉన్న నన్ను సింహాసనంపై కూర్చోబెట్టారు, పైన ఉన్న మిమ్మల్ని కిందకి దించేశారు. ఇదే పరమాత్మ లీల, ఇదే పరమాత్మని యొక్క గొప్పతనం. అందుకే సత్కర్మలు చేసే జీవులను పై జన్మలో ఉత్తమ జన్మగా మార్చడం, దుష్కర్మలు కర్మములు చేసినటువంటి వాళ్లను రెండవ జన్మలో క్రింది స్థాయికి పంపించడమే పరమాత్మని పని అన్నాడు. సభలో గంభీరమైనటువంటి వాతావరణం నెలకొంది. రాజు పశువుల కాపరి ముందు పాదాలపై పడి నమస్కరించాడు. పశువుల కాపరి రూపంలో ఉన్నటువంటి పరమాత్మ తాను వచ్చిన దిక్కుగా తిరుగు ప్రయాణం అయ్యాడు. అందరికీ ఈ మంచి మాటను విన్నందుకు చూస్తారని ఆశిస్తూ శుభం భూయాత్. అయితే చివరగా మంచిని ఎక్కడ ఉన్నా గ్రహిద్దాం, మంచిని నేర్చుకుందాం, మంచిని ఆదరిద్దాం, ఆచరిద్దాం, మంచిని అందరికీ పంచుదాం, మంచి పేరుతో మనం మరణిద్దాం. అప్పుడే ఆ భగవంతుడు మనకి స్వర్గ ద్వారాలను ఇస్తాడని నేను మనసారా భావిస్తున్నాను. అందుకే ఈ పవిత్రమైనటువంటి ఈ వీడియోని మీరందరూ మనసారా దీన్ని ఆస్వాదిస్తారని, దీనిని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి ఫాలో అవుతారని నేను మీ అందరికీ చెప్తూ ఆశిస్తున్నాను. మీ అందరికీ ఆ పరమాత్ముడు సర్వదా సర్వవేళలా మీకు మంచి మనస్సును ఇవ్వాలని, మంచి ఆలోచనలు ఇవ్వాలని, మంచి ప్రవర్తన కలుగజేయాలని, ధనధాన్యములతో మీ వంశం అభివృద్ధి చెందాలని, ఆనందమయంతో మీ జీవితాలు ఉండాలని నేను మనసారా మళ్ళీ ఒకసారి త్రికరణ శుద్ధిగా నమ్ముతూ మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వరకు మళ్ళీ ఇంకొక మంచి విషయంతో మళ్ళీ మీ ముందుకు వీడియో రూపంలో నేను వస్తాను. అంతవరకు సెలవు. బాయ్.